ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల ఎంపీడీఓ ఎస్ వెంకటరామిరెడ్డి, మండల విద్యాశాఖ అధికారి షేక్ మొయినుద్దీన్, సబ్ ఇన్స్పెక్టర్ పి కోటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బిఎల్ రామనాయక్ తదితరులు హాజరయ్యారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ గ్రంథాలయాల్లో పుస్తకాలు చదవడం వలన విద్యార్థుల్లో విజ్ఞానం, మేధాశక్తి పెంపొందుతాయి. పఠన శక్తి, వ్యక్తిత్వ వికాసానికి లైబ్రరీలు కీలక భూమిక వహిస్తాయి అని అభిప్రాయపడ్డారు. ప్రతి నెల లైబ్రరీకి క్రమం తప్పకుండా వచ్చిన విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ తదితర అన్ని సబ్జెక్టుల్లో అనర్గళంగా చదివే ప్రతిభావంతులైన విద్యార్థులకు బహుమతులు అందజేయాలని సూచించారు. గ్రంథ పాలకులు మాట్లాడుతూ ఇకపై ప్రతి నెల విద్యార్థులకు విభిన్న రంగాల్లో పోటీలు నిర్వహించి విజేతలను ప్రోత్సహిస్తామని తెలిపారు. వారం రోజుల పాటు నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. చివరగా అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి గ్రంథాలయ వారోత్సవాల ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు చంద్రశేఖర్, శివారెడ్డి, రమణారెడ్డి, స్పందన స్కూల్ ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు, విద్వాన్ స్కూల్ ఉపాధ్యాయుడు కేశవరెడ్డి, గ్రంథపాలకులు తదితరులు పాల్గొన్నారు.